ప్యూర్ 24 క్యారెట్ గోల్డ్లో వచ్చిన ఇయర్ రింగ్స్ అనేది మనం కస్టమైజేషన్ అయితే చేయించాము. సో ఆ కొత్త కలెక్షన్ అనేది మీకు చూపిద్దామని చెప్పని లైవ్ స్టార్ట్ చేశానండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. 8500440865. సో లైవ్లో ఎక్కువ మంది జాయిన్ అయ్యాక మీకు లైవ్ అనేది నేను స్టార్ట్ చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి మనకి 24 క్యారెట్ గోల్డ్లో చూసిన మనకి సేమ్ యాజ్ టీజ్ అండి. మనకి ఇది గోల్డ్ అనే నమ్ముతారు ఎవరైనా సరే. మీరు వేర్ చేశాక ఇది పిచ్చిది అని చెప్పినా కూడా ఎవరు నమ్మరు. సో అంత అంటే అంత బాగుంటాయి క్వాలిటీ కూడా. సో అవైతే నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. కంప్లీటెడ్గా గోల్డ్ రెప్లికా అండి. ఇక్కడ వచ్చేసి మనం సరోస్కి గుట్టపూసలు యాడ్ చేసాము. పోల్కి స్టోన్ వస్తుంది కంప్లీటెడ్గా. సెకండ్ క్వాలిటీస్ కూడా అవైలబుల్ ఉంటాయండి బయట మార్కెట్లో. బట్ మీరు రెండు కంపేర్ చేసుకొని చూసుకోండి క్వాలిటీ ఎక్కడ బాగుంటుంది ఏంటి అనేది. మీరు బయట వాళ్ళైతే కనుక మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు లోకల్ వాళ్ళు అయితే మీకు ఏదైనా డౌట్స్ ఉంది అంటే మీరు డైరెక్ట్గా గుంటూరు వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి చూసైనా తీసుకోవచ్చండి. సో ఇంకా ప్రైస్కి వస్తే ఈ ప్రైస్ వచ్చేసి మనకి 750 వస్తుందండి. చాలా లైట్ వెయిట్ వస్తాయి ear rings. So back side కూడా చూసుకోవచ్చు, స్క్రూ బ్యాక్ వస్తుంది. మనకి క్వాలిటీ అనేది back side and front side మా ఈజీగా తెలిసిపోతుందండి క్వాలిటీ తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఏంటి అనేది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నావి డైరెక్ట్గా చూస్తేనే మీకు ఎంత క్వాలిటీ ఉంది అనేది తెలుస్తుందండి. మీకు ఫొటోస్లో కంటే కూడా రియల్గానే చాలా బాగుంటాయి మా ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇవి వచ్చేసి మనకి 750 పడుతుంది. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, లేదా డైరెక్ట్ మెసేజ్ అయినా చేయండి. సో మీరు గుంటూరు వాళ్ళైతే కనుక డైరెక్ట్ వచ్చి తీసుకోండి, బయట వాళ్ళైతే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోండి. సో కంప్లీటెడ్గా గోల్డ్ రెప్లికా, లైట్ వెయిట్ వస్తాయండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయి. మీకు స్టాక్ ఎంత కావాలన్నా స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది, ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో ప్రైస్ వచ్చేసి 750 పడుతుంది, స్క్రూ బ్యాక్ వస్తుంది.
ఒకసారి ఎవరికైనా కావాలి అంటే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 750 అండి. వాట్సాప్ నెంబర్ వచ్చి 8500440865. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. ఇవన్నీ వితౌట్ మేకింగ్ ఉన్నాయండి. మేకింగ్ మాత్రం మీకు 1 are 2 pairs మాత్రమే మేకింగ్ చేయించాను. సో ఇవే కాదు, చాలా పెయిర్స్ ఉన్నాయి మీకు వితౌట్ మేకింగ్. కొంతమందికి మెటీరియల్ వితౌట్ మేకింగ్ కావాలన్నా కూడా ఇస్తామండి. ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. మీకు వితౌట్ మేకింగ్ కావాలన్నా కూడా ఇస్తాము. సో వితౌట్ మేకింగ్ ప్రైస్ కావాలి అంటే కనుక మీరు డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి జడావు కుందన్ బ్లాక్ బీడ్స్ అండి. జడావు కుందన్ బ్లాక్ బీడ్స్, జడావు మ్యాంగోస్ వస్తాయి. మిడిల్లో వచ్చి నక్షీ బాల్ ఇచ్చాము. ఇది 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 550 వస్తుందండి. ఎవరికైనా కావాలి అంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది డైరెక్ట్గా మనకి బయోలో కూడా ఉంది. శారీ మీదకి ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ కానీ సింపుల్గా వేర్ చేస్తే చాలా లుక్ అంటే చాలా లుక్ ఉంటుందండి. మీరు స్టోన్ కూడా చూసుకోవచ్చు. 550 పడుతుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి గంగా జమున పాలిష్ పెండెంట్ అండి. గంగా జమున పాలిష్. సో ఈ పెండెంట్ వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుందండి. మీకు వీడియోలో క్లియర్గా లేదు అంటే కనుక మీరు వాట్సాప్ చేస్తే నేను పిక్స్, క్లియర్ పిక్స్ కూడా మీకు షేర్ చేస్తానండి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, హై క్వాలిటీ వస్తుంది. సో ప్రైజ్ వచ్చేసి లైక్స్ కొడుతున్న వాళ్ళకి thank you so much అండి. మీరు ఇచ్చే లైక్స్ని బట్టి మాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది అన్నమాట.
గరుడ గమన తవ చరణ కమల.
సో ఇది ఎవరికైనా నచ్చితే కనుక 550 అండి ప్రైస్. సారీ, కాల్స్ వస్తున్నాయి, డిస్టర్బెన్స్గా ఉంది. 550. వాట్సాప్ నెంబర్ వచ్చి 8500440865. ఇదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు పిక్స్ క్లియర్గా కావాలి అన్నా కూడా నేను పిక్స్ క్లియర్గా మీకు పంపిస్తాను. సో కాల్స్ వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, సో అందుకే ఫాస్ట్గా మాట్లాడలేకపోతున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బీడ్స్ చాలా అడుగుతున్నారండి మీకు కొంతమంది, రా మెటీరియల్ కావాలి కావాలి అని. ఇలా మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా, ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తామండి. సో మీరు ఒకసారి వాట్సాప్ చేసి, ఇది అంటే హోల్సేల్గా ఒక ప్రైజ్ ఉంటుంది, రీటైల్గా ఒక ప్రైజ్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక డైరెక్ట్గా మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పోల్కి ఇయర్ రింగ్స్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి కంప్లీటెడ్గా పింక్ స్టోన్ వస్తుంది, కింద వచ్చేసి బుటా వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇవి ప్రైస్ వచ్చేసి మనకి 750 పడుతుందండి. ఇవి ఆల్రెడీ పోస్ట్ కూడా చేశాను, చూడండి. మీకు వాట్సాప్ కావాలి అంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు షేర్ చేస్తే మీకు నేను పార్సల్ అనేది వేస్తానండి. గుంటూరు లోకల్ వాళ్ళు అయితే కనుక మీరు డైరెక్ట్ వచ్చి తీసుకోండి. ఒకసారి నెంబర్తో సహా చూడండి, చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్యూట్ గణేష్ పెండెంట్ అండి, కంప్లీటెడ్గా నక్షి డిజైన్. మీరు డీటెయిల్గా చూసుకోవచ్చు, మొత్తం గణేష్లు వచ్చారు, నక్షి డిజైన్ కంప్లీటెడ్గా. సైడ్ వచ్చేసి పికప్ డిజైన్ వస్తుంది. సైజ్ కూడా చూడండి, చాలా పెద్దదండి. నా హ్యాండ్ ఎంత ఉందో అంత వస్తుంది సైజు. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 750 పడుతుందండి. కంప్లీటెడ్గా గోల్డ్ పాలిష్ అండి ఇది.
750 వస్తుందండి ప్రైస్. ఎవరికైనా కావాలి అంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకసారి డీటెయిల్గా చూసుకోండి మళ్ళీ కూడా. కంప్లీటెడ్గా నక్షి డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మీకు 10 mm బీడ్స్ సైజ్ అయినా సరే మీకు బ్యాక్ సైడ్ పడుతుందండి. అండ్ ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే కనుక ఓపెన్ బుల్ అండి. ఓపెన్ చేసి అయినా కూడా వేసుకోవచ్చు మీరు. ఓపెన్ చేసి అయినా కూడా మీరు వేసుకోవచ్చు. సో ఇంకోసారి చెక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి 750 పడుతుంది. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ బ్లాక్ బీడ్స్ అండి. మీకు ఇక్కడ నెంబర్ కూడా ఇక్కడే పెడుతున్నాను. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియట్లేదు, మీరు కామెంట్ చేస్తే నేను చెప్పగలనండి. సో ఇది ప్రైస్ వచ్చేసి మనకి 250 పడుతుందండి. ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 250 పడుతుందండి. ఎవరికైనా నచ్చితే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్స్ అండి. ఇది కూడా మీకు సేమ్ అండి. ప్రైస్ వచ్చేసి 250 పడుతుంది. ప్రైస్ వచ్చేసి 250 పడుతుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక కింద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్యూట్ అండి. మనకి డైమండ్లో వచ్చింది ఈ డిజైన్ అయితే. సో మనం ఈ డిజైన్ చేయించాము. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసి 250 పడుతుందండి. 250 పడుతుంది. సో ఎవరికైనా కావాలి అంటే కనుక మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
సో ఇంకా మీకు కొత్త కొత్త డిజైన్స్ కావాలి అంటే కనుక డెఫినెట్లీ మేము కస్టమైజేషన్ అయితే చేయిస్తామండి. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి 18 ఇంచెస్ లెంత్లో వస్తుంది. 450 పడుతుందండి. 450 పడుతుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక మీ కింద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కంప్లీటెడ్గా పోల్కి స్టోన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక జడావు కుందన్ చూపిస్తాను మీకు. జడావు కుందన్ విత్ స్వరోస్కి పోల్స్ మాల అండి. ఇది 8 మనకి 20 ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 950 పడుతుంది. లోటస్ డిజైన్ చూసుకోవచ్చు ఎంత డీటెయిల్గా ఉందో. ఎవరికైనా కావాలి అంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Thank you.